VTV Telangana news కి స్వాగతం.
కనుమల్ల మురళీమోహన్ మెమోరియల్ ఓపెన్ క్యారమ్ టోర్నమెంట్ ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వరకు కొత్తపేట పరిధి అల్కాపూరి కమిటీ హాల్లో క్యారమ్ అభిమాని అయిన మురళీమోహన్ జ్ఞాపకార్థం నిర్వహించబడింది. ఇటీవలి కాలంలో హైదరాబాద్లో నిర్వహించిన అతిపెద్ద నగదు అవార్డు క్యారమ్ ట్రోఫీలలో ఇది ఒకటి. పురుషుల వెటరన్ విజేత షాహిద్ సత్యకర్ జాగ్వాన్, రన్నరప్ పి శ్రీనివాసులు, మూడవ స్థానం మొహమ్మద్ నవాబ్, నాలుగవ స్థానం మన్సూర్ అహ్మద్ నిలిచారు. అనంతరం ట్రోఫీలు, నగదు బహుమతులతో సత్కరించారు. పురుషుల డబుల్స్ విజేతలు yes Aditya, L Suryaprakash, runner-up K Srinivas, you Naresh, మూడవ స్థానం గురుచరణ్ తంబే అండ్ కునాల్ రౌత్, నాలుగవ స్థానం అనిల్ కుమార్ అండ్ రవీందర్ గౌడ్, ఐదవ స్థానం నితిన్ డి అండ్ బాలగంగాధర, ఆరవ స్థానం ఎస్కే జాఫర్ అండ్ ఎండి హసీం, ఏడవ స్థానం మొహమ్మద్ అహ్మద్ అండ్ ఎండి హకీం, ఎనిమిదవ స్థానం ఎస్కే మొహమ్మద్ అండ్ ఎస్కే సమీర్. టాప్ ఎనిమిది స్థానాల్లో ఉన్న ప్రతి జత ట్రోఫీలతో పాటు ఆకర్షణీయమైన నగదు అవార్డులను అందుకుంది. పురుషుల సింగిల్స్ విజేత కె శ్రీనివాస్, రన్నరప్ ఎండి హకీం, మూడవ స్థానం ఎస్ ఆదిత్య, నాలుగవ స్థానం గురుచరణ్ తంబే, ఐదవ స్థానం పి మహేష్ కుమార్, ఆరవ స్థానం ఎస్కే మొహమ్మద్, ఏడవ స్థానం మొహమ్మద్ అహ్మద్, ఎనిమిదవ స్థానం ఎల్ సూర్యప్రకాష్. సింగిల్స్ మ్యాచ్లు చాలా ఆసక్తిని రేకెత్తించాయి. తదనంతరము ట్రోఫీలు, నగదు బహుమతులు ప్రదానం చేయబడ్డాయి. అయితే ముఖ్య అతిథులుగా హాజరైన అనేక మంది ప్రముఖులు ట్రోఫీలు, నగదు బహుమతులను అందజేశారు. వీరిలో దేప భాస్కర్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, చిలుక ఉపేందర్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, వంశీ అల్కాపురి వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు, ఈఈఎస్బి ఈఈ శ్రీనివాస్, డాక్టర్ కిరణ్ ఉన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, హైదరాబాద్లో చాలా కాలం తర్వాత జరిగిన అతిపెద్ద నగదు అవార్డు క్యారమ్ ట్రోఫీలలో ఒకదానిని ఏర్పాటు చేసిన ఎస్ఆర్ మీడియా వర్క్స్ యజమాని దివంగత కనుమల్ల మురళీమోహన్ సోదరుడు రాజగోపాల్కు ప్రత్యేక ప్రశంసలు కురిపించారు. ఈ ఈవెంట్కు ఇంత దిగ్విజయం చేయడానికి కృషి చేసిన టోర్నమెంట్ చీఫ్ వి శివానందరెడ్డి, పోస్టల్ డిపార్ట్మెంట్, టోర్నమెంటు ప్రారంభం నుండి ముగింపు వరకు సజావుగా నిర్వహించబడేలా సాంకేతిక ప్రవర్తన, షెడ్యూల్ని కలిసి పర్యవేక్షించిన జనాబ్ సయ్యద్ నజ్ముద్దీన్లకు సమానమైన క్రెడిట్ దక్కుతుంది. వారి ఖచ్చితమైన ప్రణాళిక, ఆటగాళ్ళు, ప్రముఖులతో సమన్వయం, టోర్నమెంటు ఏర్పాట్లను ప్రశాంతంగా నిర్వహించడం పాల్గొన్న వాళ్ళు ప్రశంసలు అందుకున్నారు.